కలెక్టర్ను సస్పెండ్ చేసిన ఎలక్షన్ కమిషన్, ఎన్నికల కమిషనర్ అయితే కలెక్టర్ని సస్పెండ్ చేశారు. తీవ్ర టెన్షన్లో CM అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికల వేళ సంచలనాలు చోటు చేసుకుంటున్నాయి. అటు రాజకీయ పార్టీలు ఎన్నికలకైతే సిద్ధమవుతున్నాయి. ఇదే సమయంలో ఎన్నికల సంఘం తమకు వచ్చిన ఫిర్యాదులపైన చర్యలు ప్రారంభించింది. అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీషను కేంద్ర ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. ఓటర్ల జాబితాలో అక్రమాల విషయంలో వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఈ చర్యలు తీసుకున్నారు. ఎన్నికల వేళ ఈ నిర్ణయం సంచలనంగా మారిందని చెప్తున్నారు. ఏపీలో ఓటర్ల జాబితాలపై ప్రధాన పార్టీలు ఒకరిపై మరొకరు ఫిర్యాదులు చేసుకున్నాయి. ఎన్నికల సంఘం ఈ ఫిర్యాదులను పరిశీలిస్తున్న వేళ సంచలన నిర్ణయం తీసుకుంది. 2021లో తిరుపతి ఉప ఎన్నిక సమయంలో అధికార పార్టీ నేతలు దొంగ ఓట్లు తయారు చేశారని వారికి నాడు తిరుపతి కార్పొరేషన్ కమిషనర్గా పనిచేసిన ప్రస్తుత అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీషా పైన ఫిర్యాదులైతే వచ్చాయి. ఎన్నికల సమయంలో ఆయన లాగిన్ ఐడి ద్వారా దాదాపు 30,000కు పైగా ఎపిక్ కార్డులను అక్రమంగా డౌన్లోడ్ చేశారనే ఫిర్యాదులున్నాయి. స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులకు సహకరించారని ఎన్నికల సంఘానికి ప్రతిపక్షాలు ఫిర్యాదు చేశాయి. ఇక కలెక్టర్పై సస్పెన్షన్ వేటు. ఈ ఎపిక్ కార్డులు డౌన్లోడ్ వ్యవహారంపై ఎన్నికల సంఘం విచారణ చేసింది. గిరీష ఎపిక్ కార్డులను డౌన్లోడ్ చేసిన విషయం ఎన్నికల సంఘం విచారణలో నిర్ధారణ అయింది. దానిపై ఇటీవల విజయవాడలో జరిగిన సమావేశంలో గిరీషాపై కేంద్ర ఎన్నికల సంఘం ఉన్నతాధికారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆయన్ని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఎపిక్ కార్డులు డౌన్లోడ్ వ్యవహారంలో ప్రమేయం ఉన్న ఇతర అధికారులపైన కూడా చర్యలను కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. వారి వివరాలు పంపాల్సిందిగా రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనాను ఆదేశించింది. ఇక వరుస ఫిర్యాదులు. 2021లో జరిగిన తిరుపతి ఉప ఎన్నికల్లో చోటు చేసుకున్న అక్రమాలపైన బీజేపీ పార్టీ ఫిర్యాదు ఆధారంగా ఎన్నికల సంఘం ఇప్పుడు గిరీషాను సస్పెండ్ చేసినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఏపీలో ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ ఎన్నికల సంఘం నిర్ణయం సంచలనంగా మారుతోంది. ఈ మధ్య కాలంలో వైసీపీ, టీడీపీ పోటాపోటీగా ఓటర్ల జాబితాలపై ఎన్నికల సంఘానికి వరుసగా ఫిర్యాదులు చేస్తున్నాయి. తాజాగా విజయవాడకు వచ్చిన ఎన్నికల కేంద్ర సంఘం కలిసిన రెండు పార్టీలు ముఖ్య నేతలు దొంగ ఓట్లు, ఓటర్ల జాబితా మార్పులపైన అధికారులతో ఫిర్యాదు చేశారు. ఈ సమయంలో పలువురు అధికారులపైన ఫిర్యాదులు చేశారు. వీటిని ప్రస్తుతం ఎన్నికల సంఘం పరిశీలిస్తోంది. ప్రస్తుతానికి ఏం మిస్టేక్ జరిగినా వెంటనే తెలుస్తుంది. ఒకవేళ లేదంటే తర్వాత అయినా కూడా బయటపడే అవకాశం అయితే ఉంటుంది.